అందరికీ శుభోదయం. అందరికీ అవకాశాలు రావడం సహజం, కానీ అవకాశాన్ని గుర్తించి మనకు పని చేయాలనుకున్నంటే ప్రతి ఒక్కరికి ఒక పెయిన్ఫుల్ డ్రీమ్ అనేది ఉండాలి. ఆ పెయిన్ఫుల్ డ్రీమ్ అనేది ఎలా ఉండాలనుకునంటే ఒక కథ ముడిపెట్టి మీకు చెప్తాను. ఆ కథ ఏంటంటే, ఒక రాజ్యంలో రాజు ఉండేవాడు. ఆ రాజు అడవికి వెళ్ళడం జరిగింది. అడవికి వెళ్ళాక ఒక చిలుక దొరికింది. అయితే ఆ చిలుక తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టినాక ఎక్కడికి ఎగరట్లేదు, ఏమీ తినట్లేదు. సో తిన్నా కూడా ఒక్కో సిచ్యువేషన్లో ఎగరడం మానేసింది. సో అప్పుడు చాలామందికి చెప్పడం జరిగింది, ఈ చిలుక గనుక ఎగిరితే మీకు తగిన బహుమానం ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఎవ్వరు కూడా ఆ చిలుకని ఎగిరేటట్లుగా చేయలేకపోయారు. కానీ అప్పటి వరకు సో సెలవులో ఉన్న మంత్రి అయితే వచ్చి సో ఈ విషయాన్నంతా తెలుసుకొని ఆయన ఏం చేస్తారనుకునంటే, ఆ చిలుక ఏదైతే కొమ్మ మీద నిలబడి ఉందో, ఎక్కడైతే ఉంటుందో ఆ కొమ్మ నరికేశారు. ఆ కొమ్మ నరికేసరికల్లా చిలుక అకస్మాత్తుగా ఎమ్మటే ఎగరడం ప్రారంభించింది. సో ఇక్కడ కూడా మన జీవితం కూడా అలాంటిదే. ప్రతి ఒక్కరు కూడా సమస్య అనే సుడిగుండంలో ఉండిపోకుండా సమస్యను అధిగమించండి, మీరు ముందుకు వెళ్తారు. So thank you.